ఓకేనా? వీళ్ళు తొమ్మిది మంది కలిసి తమ చేతుల్లో కట్టెలు గొడ్డళ్ళు అన్నీ పట్టుకొని వీరిపైకి దాడికి పోయి నీసు ప్రసాదం చంపాలని చెప్పేసి నిశ్చయించుకొని దాడి చేస్తుంటే ఈ నడిపి చెన్నయ్య, నీసు ప్రసాద్, కాంతమ్మ, అశోకులకు గాయాలు తగులుతూ ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ మీద దా అటాక్ చేస్తున్నారు. అదే సమయానికి నీసు చంద్రశేఖర్ అని చెప్పేసి అని రెండు పార్టీలకు కావాల్సిన వ్యక్తి ఇతను విడిపించడానికి పోతే ఇతను కూడా వాళ్ళకి సంబంధించిన వాడే అని చెప్పేసి అని ఈ అడ్డం పోయి విడిపించడానికి పోయినారు. నీసు చంద్రశేఖర్ అనే వ్యక్తిని ఈ ముద్దాయిలంతా కలిసి ట్రాక్టర్తో, అందులో ముఖ్యంగా వంశీ అనే వ్యక్తిని రే గుద్దేశారు అని చెప్పేసి వాడికి చెప్పడంతో ఈ ట్రాక్టర్ వచ్చేసి యేసుదాస్ the tractor, అంటే చెంచుల జ్యోతి వాళ్ళు అన్నది, ఈ ట్రాక్టర్తో గుద్దే అని చెప్పేసి అని చెప్పడంతో ఆ కలిగిన గాయాల వలన ఈ నీసు చంద్రశేఖర్ అనే వ్యక్తి హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఇరవై రెండవ తారీఖు నవంబర్న జరిగింది సంఘటన ఇది. ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్న, అంటే ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీన అతను చికిత్స పొందుతూ ఈ సకమ్ టు ఇంజురీస్ అంటే ఆ గాయాల ప్రభావం వల్ల అతను చనిపోవడం జరిగింది. సో ఈ ముద్దాయిల తొమ్మిది మందిని మన సిఐ గారు రామాంజనేయులు, తర్వాత ఎస్ఐ ప్రతాప్ మరియు వారి సిబ్బంది ఈరోజు అనగా ముప్పయో తారీఖు డిసెంబర్ ముప్పయో తారీఖున రెండున్నర గంటలకు ఈ ముదిగేడు టర్నింగ్ దగ్గర వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వారిని జ్యుడిషియల్ కస్టడీ నిమిత్తము కోయిల.